కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం గౌతమ్ అదాని, అంబానీ సోదరులు, వేదాంత అనిల్ అగర్వాల్ తదితర బడా కార్పొరేట్ వ్యవస్థలకు రాయితీలు, రుణాలు మాఫీ చేస్తూ దేశ సంపదను వారికి తాకట్టు పెడుతున్నారని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జెవి సత్యనారాయణమూర్తి ఆరోపించారు. కాకినాడలో స్థానిక అన్నదాన సమాజంలో సిపిఐ కాకినాడ జిల్లా జనరల్ బాడీ సమావేశం పార్టీ జిల్లా కార్యదర్శి కె బోడగడ్డ అధ్యక్షతన జరిగింది. జేవి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఎప్పుడూ లేనంతగా దేశంలో నిరుద్యోగం నలభై మూడు శాతం పెరిగిందని, మొన్న రైల్వే ఫోర్త్ క్లాస్ ఉద్యోగాలు భర్తీ చేస్తే పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయని, అంటే నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవాలన్నారు. కేంద్రంలో నేడు ఎన్డీఏ ప్రభుత్వం ఉందని, గతంలో బీజేపీయే ప్రభుత్వం ఉండుంటే ఈ పాటికి రాజ్యాంగం మౌలిక స్వరూపం మార్చివేసి మనుధర్మ శాస్త్రాన్ని పెట్టే విధంగా ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నిందని ఆయన అన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు మాట్లాడుతూ కార్మిక సంస్కరణ పేరుతో కార్మిక చట్టాలను తీసివేసి కార్మిక హక్కులను మోడీ ప్రభుత్వం కాలరాస్తుందన్నారు. ఈ నెల తొమ్మిదిన ట్వీట్ కార్పొరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఏఐటియుసి సీనియర్ నాయకులు కేర్ల కృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, మున్సిపల్ కార్మిక నాయకులు Bobbili Srinivasarao, Kishore, Pappu Adinarayana, T Annavaram, K Appalaraju, P S Narayana తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క ప్రతిభని కనపరచడమే కాదు, ఈ దేశ మువ్వెన్నెల జెండాని విశ్వవేదిక మీద వేధింపులు జరుగుతూ ఉన్నాయి, పాల్పడుతూ ఉన్నాడు మీ పార్టీ పార్లమెంటు సభ్యుడు అని చెప్పిన
ఎన్నికల తర్వాత విశాఖపట్నంలో జూలై ఒకటి, రెండు, మూడు తేదీల్లో రాష్ట్ర కార్యవర్గం సమితి సమావేశాలు జరిగాయి. ప్రధానంగా ఎన్నికల అనంతరం ఎన్నికల్లో పోటీ చేసిన ఓట్లు, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయ కర్తవ్యాలు ఇవన్నీ కూడా విశాఖపట్నంలో అందరూ చర్చించడం జరిగింది.
నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళ పార్టీ తరఫున పార్లమెంటు సభ్యుడిగా ఉంటూ ఈ దేశంలోని రెజ్లింగ్ ఫెడరేషన్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బ్రిజ్భూషణ్ మహిళా లెజర్ల రెజ్లర్ల పట్ల ఆయన లైంగిక వేధింపులకి పాల్పడుతున్నాడు. అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పని అనేక దఫాలుగా విజ్ఞప్తి చేసినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మహిళా మల్ల యో యోధురాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు కూడా ప్రభుత్వం ప్రతిస్పందించలే, వాళ్ళనే అరెస్టు చేశారు. వాళ్ళకి వ్యతిరేకంగా బీజేపీ అలాగే ఆర్ఎస్ఎస్కి చెందినటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేశారు. ఇప్పుడు నిన్న చూసాం, ఆ నేను వినేష్ ఫోగట్ నిన్న భారతదేశానికి మంచి కీర్తిని సంపాదించి పెట్టింది. గత ఒలింపిక్స్లోని ప్రపంచ విజేతగా నిలిచిన ఆవిడ్ని క్వార్టర్ ఫైనల్స్లో ఓడించి సెమీ ఫైనల్స్కి వచ్చింది. సెమీఫైనల్స్లో కూడా గెలిచి ఫైనల్స్కి వచ్చింది. అయితే ఇప్పుడే ఏదో వార్త వచ్చింది, ఆమె ఉండాల్సిన దానికన్నా ఒక వంద గ్రాములు ఎక్కువ బరువు ఉంది కాబట్టి ఆమె పోటీకి అనర్హురాలుగా ప్రకటిస్తున్నారని. ఏదేమైనా ఆరు మహిళా రెజ్లర్ల తరపున ఆమె చేసినటువంటి పోరాటం పట్ల బీజేపీ ప్రభుత్వం అవలంబించినటువంటి వైఖరి చాలా అన్యాయమైంది. ఈరోజు ఈ దేశానికి పథకాలు వచ్చిన మూడు కాంస్య పథకాలు కూడా రెండు పథకాలు మహిళ సాధించి పెట్టింది. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మొన్ననే ప్రకటన చేశాడు, మహిళలు వంటింటిగా పరిమితం కావాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళని పోషించాలి తప్ప వాళ్ళేమీ చదువుకొని ఉద్యోగాలు చేసి ఊళ్ళు వేలాల్సినటువంటి అవసరం లేదని చెప్పున్నారు. ఈరోజు విశ్వవేదిక మీద భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు నిలబెట్టేటటువంటి పద్ధతుల్లోని మహిళా క్రీడాకారులు ఆ రకమైనటువంటి పాత్ర పోషిస్తే దాన్ని కూడా సహించలేనటువంటి స్థితిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరి మూడోసారి ఆయన అధికారంలోకి వచ్చాడు. అయితే గత రెండుసార్లు అధికారం కన్నా ఈసారి అధికారం భిన్నమైంది. పూర్తిగా భాగస్వామి పక్షాల మీద ఆధారపడి అధికారంలోకి వచ్చినా వారి యొక్క అహంకారం మటుకు ఏమాత్రం తగ్గల. ఈరోజు భాగస్వాములుగా ఉన్నటువంటి తెలుగుదేశానికి కానివ్వండి, లేకపోతే జేడీయూకి కానివ్వండి, మంత్రి పదవుల పంపిణీలో కూడా మెరుగైనటువంటి పద్ధతుల్లో మంత్రి పదవులు ఇవ్వలేదు. ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్ర అమరావతి నగర నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు అని చెప్పని ముందు చెప్పారు. తర్వాత అది అప్పు కిందన చెప్పి ప్రపంచ బ్యాంకు నుంచో లేకపోతే ఇతర ఏజెన్సీల నుంచో కేంద్ర ప్రభుత్వం మధ్య నుండి అప్పు ఇప్పిస్తామని చెప్పానంటే అది సరైంది కాదు. గ్రాంట్గానే గ్రాంట్గానే ఇవ్వాలి. ఇప్పటికే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అప్పులు భారాన్ని రాష్ట్ర ప్రజల మీద ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రూపంలో రాష్ట్రానికి సాయం చేయాలి తప్ప తిరిగి మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించడం వల్ల మరింతగా అప్పుల భారం రాష్ట్ర ప్రజల మీద పడేటటువంటి పరిస్థితి ఉంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది తప్ప కేంద్రం వైపు నుంచి స్పష్టమైన ప్రకటన రాలా. ఇదే సందర్భంలో విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేటట్లు చేస్తామని చెప్పని ఈ ఎన్నికలకు ముందు తెలుగుదేశం, జనసేన పార్టీలు రెండూ కూడా హామీ ఇచ్చాయి. మరి ఆ ప్రకారం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని విశాఖ ఉక్కుని దానికి సొంత గనులు కేటాయించి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేటట్లు చేయాలి. అలా చేయలేకపోతే దాన్ని కనీసం శైలిలోనైనా విలీనం చేయడం ద్వారా ప్రభుత్వ రంగంలోనే కొనసాగేటట్లు చేయాలి. ఆర్థికంగా విశాఖ ఉక్కుకి అవసరమైనటువంటి నిధులు కూడా కనీసం ఈ బడ్జెట్లో కేటాయించలేదు. వీటన్నిటి మీద కూడా మన రాష్ట్రం ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేసి కేంద్రానికి ఆ డిమాండ్లు పంపించాలి. అలాగే విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకి సంబంధించి కూడా స్పష్టమైన ప్రకటన వచ్చేటట్టు చేయాలి. ఈ కానీ సాధించలేకపోతే మీరు కూడా కేంద్రం ఇప్పటికీ గతంలోనే ద్రోహం చేసింది రాష్ట్రానికి, ఇప్పుడు మన రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యుల మద్దతుతోని కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి న్యాయం చేసేటటువంటి పద్ధతుల్లో వాళ్ళ విధానాలు లేనప్పుడు మీరు గట్టిగా గొంతు ఇప్పి మాట్లాడకపోతే మిమ్మల్ని కూడా ఈ ద్రోహులుగానే రాష్ట్ర ప్రజలు భావించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పని తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేన పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ, కనీసం ఇప్పటికైనా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి అవసరమైన నిధుల్ని కేంద్రం నుంచి అప్పుల రూపంలో కాదు గ్రాంట్ల రూపంలో రాబడ్డానికి అన్ని రకాలుగా కృషి చేయాలని చెప్పని పిలిపిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సర్వసభ్య సమావేశాలు నిర్వహించి రానున్న కాలంలో పార్టీ శతవార్షికోత్సవాలు ఘనంగా దేశవ్యాప్తంగా నిర్వహించేదానికి కృషి చేయడానికి, పార్టీ యంత్రాంగాన్ని అంతటినీ సమాయత్తం చేయడానికి మేము ఈ జనరల్ బాడీ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు రాజీనామా. నియోజకవర్గంలో మూడు మండలాల ముఖ్య నేతలు మూకుమ్మడిగా పార్టీకి రాజీనామా. సుషేనా హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరో రోజు ఘనంగా తల్లిపాలు వారోత్సవాలు. తల్లిపాలు మీద అవగాహన కల్పించిన G G H superintendent doctor S Lavanya Kumari, paediatric విభాగాధిపతి doctor Manikyamba. దేశ సంపదను బడా కార్పొరేట్ వ్యవస్థలకు తాకట్టు పెడుతున్న బీజేపీ ప్రభుత్వ మోడీ విధానాలను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. దేశంలో తీవ్ర అప్పుల్లో కూరుకుపోయిన రైతాంగాన్ని కాపాడుకోవాలని సిపిఐ పిలుపు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.